Hello everyone, welcome to Thindham Ra.
ఈరోజు మనం బ్రెడ్లోకి, చపాతీలోకి, అలాగే పుల్కాలోకి, దోశల్లో కూడా ఎంతో రుచిగా ఉండే యాపిల్ జామ్ టేస్టీగా కలర్స్ ఏమి వాడకుండా, ప్రిజర్వేటివ్స్ ఏమి కలపకుండా ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడు మనం యాపిల్ జామ్ ఎలా తయారు చేయాలో చూద్దామండి. నాలుగు యాపిల్ తీసుకోవాలి, ఒక బీట్రూట్ తీసుకోవాలి, అలానే ఇక్కడ పటికి బెల్లం తీసుకున్నాను, నిమ్మకాయ తీసుకున్నాను. యాపిల్ పైన తొక్కునంతటి తీసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకోవాలి. అలాగే బీట్రూట్ పైన తొక్కునంతటి తీసి ముక్కలుగా కట్ చేసుకుని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇక్కడ నేను పంచదార బెల్లం వాడకుండా పటికి బెల్లం వేసుకుంటున్నాను. ఇది పటికి బెల్లం వేసుకోవడం వలన హెల్త్కి చాలా మంచిదండి. తర్వాత ఒక దళసరి గిన్నెలోని కొంచెం వాటర్ పోసుకోవాలండి. ఒక లీటర్ పైన వాటర్ పోసుకుని ఇలా చిల్లుల గిన్నెలో యాపిల్ ముక్కలు, బీట్రూట్ ముక్కలు వేసుకుని ఆవిరి ఉడికించుకోవాలండి. నీటిలో ఉడికించుకుంటే కనుక దీంట్లోనే విటమిన్స్ అన్నీ పోతాయి. ఆవిరి ఉడికించుకోవాలి. పైన మూత పెట్టి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇలా ఆవిరికి ఉడికించుకోవడం వల్ల చక్కగా ఉడుకుతాయండి. యాపిల్ ముక్కలు ఉడికేయలేవు చూద్దామని చూడండి ఎంత మెత్తగా ఉడికాయో. యాపిల్ ముక్కలు, బీట్రూట్ ముక్కలు బాగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఫిల్టర్లో వేసుకుని వడకట్టుకోవాలండి. ఇలా ఫిల్టర్లో వేసి వడకట్టుకోవడం వలన దీంట్లో ఏదైనా పిప్పు ఉంటే కనుక ఫిల్టర్లో ఉండిపోతుంది. ఫిల్టర్ చేసుకున్న తర్వాత యాపిల్ పేస్ట్ని ఒక బౌల్లో కొలుచుకోవాలండి. ఇక్కడ ఒక బౌల్ నిండుగా యాపిల్ పేస్ట్ వచ్చింది. అదే బౌల్తో పటికి బెల్లం పొడి తీసుకోవాలి. స్టవ్ పైన ఒక నాన్ స్టిక్ కడాయి పెట్టుకోవాలి. దాంట్లో యాపిల్ పేస్ట్ వేసుకోవాలి. అలానే పటికి బెల్లం పొడి కూడా వేసుకోవాలి. ఈ రెండు బాగా కలిసేలా కలుపుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రెండు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలని మాడిపోకుండా ఉంటుంది. నాన్ స్టిక్ దాంట్లో చేసుకోవడం వల్ల మాడిపోకుండా చక్కగా వస్తుందండి. పటికి బెల్లం అంతా కరిగి ఇలా కొంచెం పలచగా వస్తుందండి. వాళ్ళ దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకుంటూ ఉండాలి. ఈ జామ్ ఇలా ఉడుకుతున్నప్పుడు ఒక నిమ్మకాయ చెక్కను పిండుకోవాలండి. ఇలా నిమ్మకాయ చెక్కను పిండుకోవడం వలన ఈ జామ్ తింటున్నప్పుడు పుల్ల పుల్లగా, తీతీగా చాలా రుచిగా ఉంటుంది. నిమ్మరసం పిండిన తర్వాత నిమ్మరసం అంతా ఈ జామ్లో బాగా కలిసేలా కలుపుకోవాలి. మనం బయట బజార్లో జామ్స్ కొనుక్కు తెచ్చుకుంటామండి, చాలా టేస్టీగా ఉందనుకుంటాం, కానీ దాంట్లో కలర్స్ వేస్తారండి. ఎక్కువ కాలం నిల్వ ఉండడం కోసం ప్రిజర్వేటివ్స్ కలుపుతారు. అవి హెల్త్కి అంత మంచిది కదండి. జామ్ ఇలా దగ్గరికి ఉడికిన తర్వాత ఒక ప్లేట్లో వేసి చూసుకోవాలండి. ప్లేట్లో వేసిన స్ప్రెడ్ అవుతే కనుక బాగా ఉడకనట్టు, అలాగే స్ప్రెడ్ అవ్వకుండా మనం వేసింది వేసినట్లుగానే ఉంటే కనుక బాగా ఉడికినట్టు అంటే అప్పుడు అయితే నిల్వ ఉంటుంది. చూడండి, ఇలా ప్లేట్లో వేసి ఇలా ఉంచితే అసలు కదలకుండా ఉందండి. అంటే జామ్ రెడీ అయిపోయినట్లు. ఈ విధంగా చూసి చేసుకోవాలండి. ఈ జామ్ తయారు చేసినప్పుడు ఇక్కడ మనం బెల్లం వాడట్లేదు, పంచదార వాడట్లేదు. హెల్త్కి మంచిదని పటికి బెల్లం పొడి వేసాము చేస్తున్నాం. చాలా మంచిదండి ఈ జామ్. ఈ జామ్ అంతా బాగా చల్లారిన తర్వాత ఒక గాజు బౌల్లో వేసుకుని స్టోర్ చేసుకోవాలండి.
ఇలా గాజు సీసాలో కానీ గాజు బౌల్లో కానీ వేసుకుని స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక రెండు మూడు నెలల పాటు నిల్వ ఉంటుందండి. బయట పెడితే కనుక ట్వంటీ ఫైవ్ డేస్ కన్నా ఎక్కువ ఉండదండి. అందుకని ఇలా ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకోండి. బయట కొనే జామ్లో అయితే ప్రిజర్వేటివ్స్ అలాగే కలర్స్ కలుపుతారండి, అందుకని ఎక్కువ రోజు నిల్వ ఉంటుంది. కానీ మనం ఇంట్లోనే ఈజీగా హెల్తీగా చేసుకుంటున్నాం కదా, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేనే స్టోర్ ఉంటుందండి. అందుకే మీరు కూడా ఈ విధంగా తప్పనిసరిగా ట్రై చేయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు.
బ్రెడ్స్ పైన రాసి ఇవ్వండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలాగే చపాతీలోకి దోశల్లో కూడా చాలా బాగుంటుందండి. ఈ జామ్ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా మా వీడియో లైక్ చేయండి. Thank you.